రైతులతో కేంద్రం జరిపిన చర్చలు విఫలమయ్యాయి. దీంతో చలో ఢిల్లీ యథాతథంగా కొనసాగుతుందని రైతు సంఘాలు ప్రకటించాయి. కనీస మద్దతు ధర చట్టబద్ధతపై స్వామినాథన్ కమిషన్ సిఫార్సులపై కేంద్రం స్పష్టమైన హామీ ఇవ్వాలని ఆందోళన చేపట్టారు. అలాగే రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఒకటిలో రైతులపై పెట్టిన కేసులు ఉపసంహరణకి కేంద్రం సమ్మతించినా కనీస మద్దతు ధరకి చట్టబద్ధత కల్పించే విషయమై ఏకాభిప్రాయం కుదరలేదని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్ సహా పలు రాష్ట్రాల నుంచి వేల సంఖ్యలో రైతులు ఇప్పటికే దేశ రాజధాని దిశగా కదిలారు. ట్రాక్టర్లు, ఇతర వాహనాల్లో ఇరవై వేల మందికి పైగా రైతులు రావచ్చని నిఘా వర్గాలు అంచనా వేశాయి. దీంతో ఎక్కడికక్కడే రైతుల్ని అడ్డుకునేలా ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే పంజాబ్, హర్యానా సరిహద్దు జిల్లాలైన అంబాలా, జింద్, ఫతేహాబాద్, కురుక్షేత్ర, సిర్సాలోని అనేక ప్రదేశాల్లో కాంక్రీట్ బ్లాకులు, ఇనుప మేకులు, ముళ్ల తీగల్ని ఏర్పాటు చేశారు. పలుచోట్ల బాష్పవాయువు గోళాలతో పోలీసులు డీల్స్ నిర్వహించారు. హర్యానాలో ఇవాళ రాత్రి వరకు ఇంటర్నెట్, ఎంఎంఎస్ సేవలపై ఆంక్షలు విధించారు. ఢిల్లీ సరిహద్దుల్లో భారీగా బలగాల్ని మోహరించారు. అవాంఛనీయ ఘటనలు తలెత్తకుండా నెల రోజుల పాటు సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ విధించారు. రైతుల నిరసనని సంఘ విద్రోహ శక్తులు తమకి అనుకూలంగా మలుచుకునే ప్రమాదం ఉందని ఢిల్లీ పోలీసులు తెలిపారు.